నేను మీ అంకర్. సో మనతో పాటు అజయ్ బాబు బ్రదర్ శామ్యుల్ గారు కూడా మన దగ్గర ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే ఇక్కడ చర్లపల్లి జైలు దగ్గరికి వెళ్ళి కూడా ములాఖత్ అయ్యి వచ్చారు. అసలు ఆ ఎంటైర్ ఇష్యూలో ఏం జరిగింది, ఎందుకంటే సో అందరితో మనం మాట్లాడవచ్చు, కానీ యాజ్ ఎ బ్రదర్గా చిన్న ఉన్నప్పటి నుంచి చూసిన వ్యక్తి, సో తన గురించి డీప్గా తెలిసిన వ్యక్తి కాబట్టి అసలు ఏం జరిగిందో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో చూస్తున్నాం వార్తల్లో, కొన్ని వార్తల్లో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు కాబట్టి కూడా కొంతమంది వ్యక్తులు తనపై కేసు వేశారు. సో తను అరెస్ట్ చేసి చంచల్గూడ జైల్లో కూడా తను రిమాండ్లో ఉన్నాడు. ప్రస్తుతం మాట్లాడదాం, మాట్లాడించి అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో బ్రదర్ చెప్పండి, ఆ ఎంటైర్ ఇష్యూ చూస్తూ ఉన్నాం. సో అసలు ఏం జరిగింది అంటారు? అంటే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడు కాబట్టి తనపై కేసులు నమోదనే తను ఇప్పుడు చెర్లప చంచల్గూడ జైల్లో రిమాండ్లో ఉన్నారు. సో ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. అజయ్ బాబు వాస్తవంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేసుంటే మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు, అందులో మేమేం అంటానికి లేదు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, అజయ్ బాబుని అరెస్ట్ చేయటం కంటే ముందు ఐదు రోజుల ముందు అజయ్ బాబు కూడా ఒక ఐదుగురు వ్యక్తుల మీద కంప్లైంట్ ఇచ్చాడని నాకు తెలిసింది ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో. అది ఎఫ్ఐఆర్ చేశారు, నూట తొంభై ఐదు ఎఫ్ఐఆర్ నెంబరు. ఆ ఐదుగురిని అరెస్ట్ చేయకుండా ఇతను ఎందుకు చేశారు? ఇది నా ప్రశ్న. రెండోది, హిందువులా ముస్లింలా క్రిస్టియన్లా నాకు అవసరం లేదు. నా తమ్ముడుగా నేను మాట్లాడుతాను. నేను ఏ మతాన్ని కానీ ఏ క్రిస్ ఎవరిని కూడా నేను కించపరచ దలుచుకోలేను. హిందువులు మనోళ్లే, ముస్లింలు మనోళ్లే, క్రిస్టియన్లు మనోళ్లే, అందరూ మనోళ్లే. అసలు ఇక్కడ ఏం జరిగింది అనేది ఫస్ట్ లోకానికి తెలుసు, ప్రజలకు తెలుసు. నేను ఈరోజు ములాఖాత్ వచ్చాను చంచల్గూడ జైలుకి, నా తమ్ముడి దగ్గరికి వచ్చాను. నా తమ్ముడు ఎట్లుంటాడని నేను ఎప్పుడు అనుకోలేదు. నా తమ్ముడిని నేనే గుర్తుపట్టలేదు. అడిగాను, నాన్న ఏంటి పరిస్థితి, లోపల ఎట్లుందంటే చెప్పాడు, కానీ పైకి చెప్పాడు కానీ లోపల ఉండే పరిస్థితి వేరుంది. మా తమ్ముడు చేసింది ఏంటంటే క్రిస్టియను, ముస్లిము, దళితులకి సపోర్టుగా నిలబడ్డాడు. అది వాడు చేసిన తప్పు. ఒకవేళ ఏదన్నా తప్పుగా మాట్లాడి, ఇప్పుడు మీరు అడిగినట్టు ఏదన్నా తప్పుగా మాట్లాడటం కానీ కామెంట్ కానీ చేస్తుంటే మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు, లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు. కానీ ప్రొసీడ్ అయ్యే ముందు అజయ్ బాబును అరెస్ట్ చేసింది ఐదో తారీఖు రాత్రి ఎనిమిది ఇరవైకి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినప్పుడు చెప్పింది ఏంటంటే ఖమ్మం అర్బన్ పోలీసు వాళ్ళ మేము ఖమ్మం తీసుకెళ్తున్నాం అమ్మా అని చెప్పి ఆమె మిస్సెస్కి చెప్పారు. నేనేమంటానంటే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలి అరెస్ట్ చేసే ముందు.
ఎస్ అవును,
సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వాలి ఒకటి. లేదు వారెంట్ అయితే వారెంట్ తీసుకొచ్చి తీసుకెళ్ళాలి, లేదు ఫ్యామిలీ కన్నా సమాచారం ఇవ్వాలి. అసలు ఎవరు వచ్చారో తెలియదు, ఎవరు తీసుకెళ్లారో తెలియదు. ఇరవై నాలుగు గంటలు దాచిపెట్టిన తర్వాత అజయ్ బాబుని తెల్లారి ఆరు గంటలకి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. అయితే అరెస్ట్ చేసింది ఐదో తారీఖు అయితే ఆరో తారీఖు అరెస్ట్ చేసినట్టు రిమాండ్ రిపోర్ట్లో రాశారు.
ఓకే
ఓకేనా? ఇంకొకటి, ఆ తీసుకెళ్ళినటువంటి కారు తీసుకెళ్ళినటువంటి కారు కూడా మహారాష్ట్ర కారు.
టాస్క్ ఫోర్స్ పోలీసులు.
తెలంగాణది కాదు. ఇంకొకటి నాకున్న సమాచారం ఏంటంటే ఈ రోజు కూడా అజయ్ బాబుని సబ్ జైలు నుంచి వేరే చోటకి షిఫ్ట్ చేస్తున్నారు. ఆల్రెడీ వెళ్ళిపోతుంది కారు, ఇప్పుడు వెళ్ళిపోతూనే ఉంది కారు. తీసుకెళ్ళి తెలియదండి మాకు యాడికి తీసుకెళ్తున్నారని తెలీదు.
ఓకే, ఎక్కడికి ఎక్కడ తీసుకెళ్తున్నారు అంటే
కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నా, అజయ్ బాబు పరిస్థితి జైల్లో బాగాలేదు.
అంటే మీతో కలిసినప్పుడు మీతో ఏం మాట్లాడారు? అంటే ఇంటి గురించి కానీ తన పర్సనల్
ఆయనకి బట్టలు ఇచ్చారండి, మా బంధువులు వచ్చి బట్టలు ఇచ్చి వెళ్ళారు. ఆ బట్టలు ఇవ్వలేదు ఆయనకి. ఆ లోకల్లో తినడానికి అవి ఉంటాయి కదా, ఒక వెయ్యి రూపాయలు అయ్యి ఇవ్వలేదు. ఆయనకి సమాచారం ఏం లేదు. ఏ రోజు ఏ బట్టలతోనైతే అరెస్ట్ అయ్యిండో అదే బట్టలతోనే ఉండు ఇప్పుడు కూడా, ఇప్పుడు కూడా అదే బట్టలతో ఉండు.
ఇప్పటిదాకా.
నా తమ్ముడు నాకు చాలా బాధ అనిపించింది. అది ఎప్పుడు అట్లా లేడు. నేను ఒక అన్నగా నాకుండే బాధ నాకుండదు.
Hundred percent.
మీరు లీగల్గా ఏదైనా చేయాలనుకుంటే చేయండి, కానీ నా తమ్ముడిని ఒక పిచ్చోడిని చూసినట్టుంది నాకు. క్రిస్టియన్స్కి కూడా నేను చెప్పేది ఏంటంటే, అందరు ఇప్పుడు అందరు బాధలో ఉన్నారు, నేను కాదంట్లా, కానీ బలైపోయింది మా ఫ్యామిలీ. తమ్ముడిని కాపాడుకోవాలని ఆశతో నేను చెప్తున్నా, దయచేసి మీరు కూడా వాళ్ళు రెచ్చగొట్టారు వీళ్ళు రెచ్చగొట్టారని రెచ్చిపోయి గొడవలకు వెళ్ళి హిందువుల మీద క్రిస్టియన్లు, క్రిస్టియన్ల మీద హిందువులు గొడవలు పెట్టుకొని ఫ్యామిలీలు బలి చేసుకోవద్దు. లీగల్గా మీకు ఏది కావాలనుకుంటే అది లీగల్గా ప్రొసీడ్ అవ్వండి. నా వంతుగా నేను నా తమ్ముడిని ఏ రకంగా సేవ్ చేసుకోవాలనే ప్రయత్నమే చేస్తున్నాను. నాతో పాటు పాపం చాలామంది పాస్టర్స్, హిందూ సోదరులు సాయం చేస్తున్నారు, పాస్టర్స్ సాయం చేస్తున్నారు, ముస్లింలు సాయం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అజయ్ బాబుని బయటికి తీసుకురావాలనేది నా ఆశ.
ఓకే, బెయిల్ అప్లై చేస్తారా? బెయిల్ ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
బెయిల్ అప్లై చేశారండి. ఒక రెండు రోజులు రేపు కానీ వాళ్ళు కానీ బెయిల్ వచ్చే అవకాశం ఉంది. బెయిల్ మీద అజయ్ బాబు బయటకు వస్తారు. కాకపోతే ఆ జైల్లో వసతులు కరెక్ట్ లేవు. అజయ్ బాబుని కావాలని ఇబ్బంది పెడుతున్నారని అయితే నాకు అనిపించింది.
ఎవరు ఎవరు దీని వెనకాల ఉన్నది ఎవరు అనుకుంటున్నారు అనుకుంటున్నారు మరి?
ఇబ్బంది పెడుతున్నారు ఖచ్చితంగా.
ఒక అంటే కొంతమంది పాస్టర్లు ఇప్పుడు లైవ్లో మనం చూస్తున్నాము, ఆ praveen pagadala గారికి ఏదైతే జరిగిందో సో నెక్స్ట్ ఇది ఏమన్నా జరగబోతుందని చెప్పి కూడా పాస్టర్లు అందరూ బాధపడుతున్నారు, ఏం జరగబోతుందని చెప్పి కూడా వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒకటండి, ప్రవీణ్ గారు ఎవరో నాకు తెలియదు, ప్రవీణ్ గారికి ఏం జరిగిందో నాకు తెలియదు. నేను మాట్లాడేది ఓన్లీ నా తమ్ముడు కోసం మాట్లాడుతున్నా. నా తమ్ముడు ఏం తప్పు చేసిండని తీసుకొచ్చారనేది నా కాన్సెప్ట్. ప్రవీణ్ గారు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు నాకు తెలియదు. కానీ ఒకటేంటంటే అజయ్ బాబుకి ఏం జరిగినా అజయ్ బాబుకి ఏం జరిగినా దానికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. అది మాత్రం నేను చెప్తున్నా.
ఓకే, సో అంటే అప్పటి నుంచి ఎలా ఉండేవాడు అన్న, చిన్న ఉన్నప్పటి నుంచి మీరు ఎందుకంటే దగ్గర నుంచి చూసిన వ్యక్తులు కాబట్టి సో ఎలా ఉండేవాడు? ఎందుకంటే కొన్ని వీడియోస్ మనం చూసాము, లైక్ అంటే నాకు కార్లో నేను రాడ్లు పెట్టుకొని తిరుగుతా, అవి పెట్టుకొని తిరుగుతా అని చెప్పి కూడా, సో నన్ను చంపాలంటే ముందు వాళ్ళకి దమ్ము ఉండాలి అని చెప్పి కూడా కొన్ని వాక్యాలు మనం చూసాము.
లేదు లేదు, అజయ్ బాబు చాలా సెన్సిటివ్ మనస్తత్వం. మేము నలుగురు అన్నదమ్ములు, పెద్ద ఆయన, నేను రెండు ఆయన్ని, నా తర్వాత అజయ్ బాబు. చదువు అంటే బాగా పిచ్చి అజయ్ బాబుకి. ఎక్కడన్నా అన్యాయం జరిగిందంటే చూసుకుంటూ ఉండలేడు, మాట్లాడతాడు. కాకపోతే ఏంటంటే వాడి మాటే గాంభీర్యంగా ఉంటుంది, ఎవరు కొట్టేసేవాళ్ళలాగా గొడవకి వెళ్ళేవాళ్ళలాగా ఉంటుంది అంతే తప్ప వాడు చాలా మంచి వ్యక్తి, చాలా జాలి కలిగిన వ్యక్తి, చాలా భయస్థుడు కూడా అజయ్ బాబు. ఇప్పుడు వరకు స్టేషన్ మెట్లు నా తమ్ముడు ఎక్కలా, కాకపోతే ఒక మంచి కార్యక్రమం మీద క్రిస్టియన్లు, ముస్లింలు, దళితుల కోసం ఒక యజ్ఞాన్ని ఎన్నుకున్నాడు ఆయన. ఆ యజ్ఞం మీద ముందుకు పోయే క్రమంలో ఈ కేసులు జరిగినాయి. నేను లాస్ట్ అండ్ ఫైనల్గా మీ ఛానల్ తరపున ఏం చెప్తున్నానంటే, డిపార్ట్మెంట్కి మీరు తప్పు చేశాడు అజయ్ బాబు, అరెస్ట్ చేశారు, ఓకే సంతోషం. కానీ అజయ్ బాబు ఇచ్చిన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ అయింది ఒకటో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు నాడు ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో ఐదుగురు వ్యక్తుల మీద. ఆ వ్యక్తులు ఎవరు కూడా నాకు తెలియదు. నాకు ఇప్పుడే చెప్పాడు, అన్న నేను కేసు పెట్టాను ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్లో, అది ఎఫ్ఐఆర్ అయింది, అది చేయకోకుండా నన్ను అరెస్ట్ చేశారన్న అని చెప్పాడు.
ఓకే
ఆ వ్యక్తులు ఎవరు కూడా నాకు తెలియదు. నేను ఇప్పుడు వెళ్ళాక సీఐ గారిని కలుస్తాను అర్బన్ పోలీస్ స్టేషన్లో ఖమ్మంలో. నేనేమంటున్నానంటే ఆ వ్యక్తులు ఎవరు మీరు వాళ్ళని కూడా అరెస్ట్ చేయండి. ఇప్పుడు ఈయనకొక న్యాయం మీకు ఒక న్యాయం కాదు కదా. లేదు ఏమైనా పొలిటికల్గా చూపిస్తున్నారా? పొలిటికల్ కంటే మేము కూడా పొలిటికల్గా చూపించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నేను కూడా ఒక స్టేట్ ఒక పార్టీలో స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నా.
ఓకే, ఏ పార్టీలో?
ఏ పార్టీ అనేది చెప్పను, తెలుసు, చూసే వాళ్ళకి తెలుసు. నాకుండే సంబంధాలు నాకున్నాయి. నేను పొలిటికల్ అంటే పొలిటికల్గా మేము కూడా చూడాల్సి వచ్చింది. నేనేంటంటే గొడవలు వద్దు. అజయ్ బాబుకి జరిగింది అన్యాయం, అది మీకు తెలుసు, నాకు తెలుసు, ఇంకో అందరికీ తెలుసు. ఒకవేళ నా తమ్ముడు తప్పు చేసిండు, ఖచ్చితంగా లీగల్గా ప్రొసీడ్ అవ్వండి, చట్టపరమైన చర్యలు తీసుకోండి, కోర్టులోనే న్యాయస్థానాల్లోనే తమ్ముడిని కాపాడుకుంటాం మేము. ఇదైతే చెప్పగలను. నమస్తే.
Thank you, sorry.
okay.